ఎందుకు చేస్తాం? జనరల్ గా నేను అసలు మామూలుగానే వ్యతిరేకిస్తా కదా ఎవరన్నా అభ్యంతరకర పదం వాడితేనే.
అవును. ఇప్పుడు ఆయన ఎంత పబ్లిక్‌గా Amaravati చుట్టుపక్కల వైశ్యులు ఎక్కువున్నారంటే, అసలు Amaravati రాజధాని వైశ్య రాజధాని అని అంటున్నాడంటే
అవును. అంటే అంటే మరి తప్పు తప్పు అట్లా అనకూడదు, అని ఉండాల్సింది కాదు. నేను కూడా ఇంకొంచెం గట్టిగా నో అని అనాల్సింది, కానీ నేను నాకేంటో అసలు సరిగా బుర్ర పని చేయలేదు.
ఆ! దాన్ని మీరు కొంచెం కొనసాగించారు. అన్ అలా అలా కనబడింది వీడియోలో.
లేదు లేదు, కొనసాగించడం కాదు, నాకు ఆ టైమ్స్ ఆఫ్ ఇండియా వార్త నా మీద ప్రభావం చూపింది.
ఆ!
అయితే amaravatiకి amaravatiకి దానికి లింక్ పెడతాడని నేను ఊహించలే.
అదే జెప్పారు మీరు. అవును.
అది
అదే అదే. అది చాలా తప్పు కదా సార్ amaravatiకి లింక్ పెట్టడం.
నేను నేనే మిత్రమా, మీరు ఫోన్ చేయగా నేనేం చెప్తాను, నేను ఏమన్నా సమర్థించాను ఎక్కడన్నా? తప్పు తప్పే కదా.
<chuckles> అదే. అదే సార్.
ఇప్పుడు ఎవరినైనా మహిళలు మహిళగానే చూడాలి కదా మనం.
చూడాలి. దీన్ని కొంచెం
ఖండించడం అంటే అది అది చెప్తున్నా కదా, కొంచెం మూడ్ సరిగా లేకపో అంటే మూడ్ అంటే దగ్గు వీటి వల్ల కొద్దిగా ఏందో సీరియస్ గా టైమ్స్ ఆఫ్ ఇండియా వార్త రావటం అది కూడా అని ఆ యాంగిల్లో మాట్లాడుతున్నాడు అనుకున్నా, కానీ ఇట్లా అనుకోలేదు అతను.
అవును. అవును. హ్మ్. హ్మ్. ఆ! Okay. Okay.
Sorry sorry
ఆ! Okay sir. సరే సార్.
thank you.
గారు అదిగా శ్రీనివాసరావు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా గలప దీంట్లో ఉన్నారు. ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుందని వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి, ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు కాదు, అట్ట కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి, మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా Amaravati మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు.
వాడి కార్యాలయం ఇక్కడ పెట్టాడు. అడుగు అదిగో.
ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి, మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికంటే మీరు Amaravati మహిళల మీద చేశారు.
దేనికి సారీ దేనికండి? ఎలా కాదండి, మీరు మీ మీరు
అనన్నప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు, సారీ అంటున్నాడు.
ఇది మేమంతా రైతులమే, మేము రైతులమండి, రైతులమే.
అన్నదానికి సారీ ఎందుకు సారీ ఎందుకు వస్తుంది? రైతులు రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు. ఆడాలి ఆడాలని ఆడాలని రోడ్ల మీదకి లాగడం సంస్కారం మీది శ్రీనివాసరావు?
ఇట్లా ఇది
మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడాలని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది, మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కలే శ్రీనివాస్ గారు. గారు అదిగా శ్రీనివాసరావు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా గలప దీంట్లో ఉన్నారు. ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుంది.
నేను వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి, ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు కాదు, అట్ట కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి, మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా amaravati మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు.
వాడి కార్యాలయం ఇక్కడ పెట్టాడు. అడుగు అదిగో.
ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి, మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికండి మీరు amaravati మహిళల మీద చేశారు.
దేనికి సారీ దేనికండి? అలా కాదండి, మీరు మీ మరి
అనన్నప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు, సారీ అంటున్నాడు.
ఇది మేమంతా రైతులమే, మేము రైతులం అండి, రైతులమే.
ఆనందానికి సారీ ఎందుకు సారీ ఎందుకు వస్తుంది? రైతులు, రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు? ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళని రోడ్ల మీదకి లాగడం సంస్కారం మీది శ్రీనివాసరావు?
ఇట్లా ఇది
మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడవాళ్ళని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది?
ఉండాలి,
మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కాలేదు శ్రీనివాస్ గారు.